జరుగు జరుగు జరుగు.
ఈనాడు కాలనీ
వర్ధిల్లాలి ప్రశాంతి రెడ్డి గారి నాయక్.
మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులు మొన్న 4వ తేదీకి ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చి పూర్తయింది. మన ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసి రేపు 12వ తేదీకి ఒక సంవత్సరం అవ్వబోతుంది. ఈ సంవత్సరం రోజులు మన మంచి ప్రభుత్వంలో మనం చేసుకున్న మనం ఇప్పుడు ఏవైతే కంప్లీట్ చేశామో అవి కానీ, అదేవిధంగా రాబోయే రోజులకి శంకుస్థాపనలు చేసుకునేవి కానీ, ఒక పల్లె పండుగ అనే పేరుతో మనము ఈ సంవత్సరం కాలం అయిపోయిన దాన్ని సందర్భంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో పల్లె పండుగ కార్యక్రమంలో మొట్టమొదట ఇందుకూరుపేటతో మొదలుపెట్టాము. ఈరోజు గంగపట్నంలో ఇక్కడ ఉపాధి హామీ పథకం కింద 20 లక్షలతో నిర్మించిన సీసీ రోడ్లు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనము జల్ జీవన్ మిషన్ కింద 38.7 లక్షల అంచనా వ్యయంతో వాటర్ ట్యాంక్ నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పల్లెలన్నీ ఆయన పంచాయతీ రాజ్ శాఖ మంత్రి అయిన తర్వాత పల్లెలన్నీ పట్టణాలుగా ముందుకు తీసుకుపోయే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకి ఏదైతే మౌలిక సదుపాయాలు అవసరమో, గత 5 సంవత్సరాల్లో ఏవైతే మనకి మౌలిక సదుపాయాలు అనేది మాటకి మనం నోచుకోలేదో, ఏ రోడ్డుకైతే ఒక్క తట్ట మట్టి కూడా వేయలేకపోయామో అవన్నీ కూడా ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 12 నెలల్లో మనం మొదలు పెట్టుకోవడం జరిగింది. కొన్ని పూర్తి చేసిన పనులు ఓపెనింగ్ చేసుకుంటున్నాం, ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ఈ రోజు ఈ రోడ్డు, ఈ సీసీ రోడ్డు ఇక్కడ ఏం కాలనీ, ఈనాడు కాలనీలో ఈ సీసీ రోడ్డు వేసి ఈ ప్రారంభోత్సవం జరిగింది. ఇక్కడ ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. మనము కొన్ని కొన్ని పనులు మన హ్యాబిటేషన్స్ లో, మన కాన్స్టిట్యున్సీలో మొత్తం ప్రతి దగ్గర కూడా 5 లక్షలు 10 లక్షల పనులతో మనము ఈ రోజు మొదలు పెట్టడం జరిగింది. ఇది సంవత్సరం మాత్రమే, 12 నెలలు మాత్రమే జరిగింది. రాబోయే రోజుల్లో ఎన్నో అభివృద్ధి పథకాలతో మనం ముందుకెళ్ళబోతున్నాం. ఇప్పుడే ఎల్లుండి స్పౌస్ పెన్షన్లు ఇవ్వబోతున్నాం, వితంతు పెన్షన్లు. మన కాన్స్టిట్యున్సీకి ఆల్మోస్ట్ 450 మందికి కొత్త పెన్షన్లు, స్పౌస్ పెన్షన్లు ఇవ్వబోతున్నాం. ఇదే విధంగా రాబోయే రోజుల్లో తల్లికి వందనం ఇంకొక వారం రోజుల్లోనే ఇవ్వబోతున్నాం. అదేవిధంగా 12వ తేదీ తల్లికి వందనం కూడా ఇవ్వబోతున్నాం. అదేవిధంగా మనము రైతుకి ఏదైతే లబ్ధి చెందుతో రైతు భరోసా కూడా ఇవ్వడానికి మన ముఖ్యమంత్రి గారు రెడీగా ఉన్నారు. ఆగస్ట్ 15వ తేదీ నుంచి మహిళలకి ఉచిత బస్సులు కూడా వేయబోతున్నాం. ఈ 12 నెలల్లో మనము అందరూ మాట్లాడుకున్నట్టు మనకి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా మీకు ఇచ్చిన మాట తప్పలేదు. ఇప్పుడు మీకు తెలియంది ఏంటంటే, మీరందరూ ఇప్పుడు ఇక్కడ చాలా మంది అమ్మ మా కాలనీ చూస్తురా, మాకు ఇల్లు లేవు, మా ఇల్లు చూస్తురా అని చెప్తున్నారు. మీరు నన్ను ఇప్పుడు అడిగిన ఈ ఇల్లు డేటా మొత్తం, స్టేటస్ మొత్తం, ఎవరికి ఇల్లున్నాయి, ఎవరికి ఇల్లు లేవు, ఎక్కడ పగిలిపోయిన ఇల్లులున్నాయి, అవి తిరిగి కట్టాల్సింది ఎక్కడ, ఎవరికి ఇళ్ల స్థలాలు లేవు, ఇదంతా కూడా మన హౌసింగ్ వాళ్ళు, మన సచివాలయం సిబ్బంది మొత్తం ఎన్రోల్ చేస్తున్నారు మీకు అందరికీ కూడా. ఎందుకంటే ఇది ఈ వ్యవస్థ మొత్తం సరిగ్గా లేదు గత ప్రభుత్వంలో 5 ఏళ్లలో. దీని అంతా మనం చక్కబెట్టుకుని అసలు ఎవరికి ఇల్లు ఉంది, ఎవరికి ఇల్లు లేదు, ఇచ్చిన వాళ్ళ ఇప్పుడు ఇచ్చిన వాళ్ళ పేరు మళ్ళీ ఉందా లేదా, ఇవన్నీ చక్కబెట్టుకోవడానికి మనకు కొంచెం టైం పడుతుంది. ఇళ్ల స్థలాలకు కూడా అందరికీ ఇవ్వబడతాయి. అదేవిధంగా ఎక్కడైనా ఎస్టీ ఇల్లులు అప్పుడు ఇందిరమ్మ దీనిలో వచ్చిన వాళ్ళకందరికీ కూడా పగిలిపోయి ఉన్న వాళ్ళకి ఇల్లు ఉరుస్తున్నా ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా తిరిగి మళ్ళీ కూడా ఇస్తారని చెప్పి మొన్నే హౌసింగ్ పీడీ గారు కూడా చెప్పారు. సో ప్రతి ఒక్కరికి ఇప్పుడు మనం రోడ్లు వేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో NRGS లో మళ్ళీ కాలువలు కానీ ఇవన్నీ ఎవరెవరికి చౌటి కాలువలు లేవో అవన్నీ ఇస్తాం. అదేవిధంగా ఇల్లు కూడా ఎవరెవరికి లేవో అన్నీ ఎన్రోల్ చేసుకున్నాం. తప్పకుండా ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ళ స్థలాలు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టించివ్వడం, స్థలం ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టించివ్వడం, ఇవన్నీ కూడా మన ప్రభుత్వం రాబోయే రోజుల్లో తీసుకోబోతుంది. కాబట్టి అందరూ కూడా మనమందరము మన ముఖ్యమంత్రి గారితో కలిసి నడిచి ఓపికగా కొంచెం వెయిట్ చేయడం మాత్రమే మనం చేయాల్సింది. సో మనం అందరము దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆయనకి తెలుసు. కాబట్టి ప్రజలకి ఎక్కడా అన్యాయం జరగదు, ఇచ్చిన మాట తప్పరు. తప్పకుండా సూపర్ 6 పథకాలు మొత్తం చేసి తీరుతారు. మీకు ఏవైతే చెప్పారో అవన్నీ కూడా చేస్తారు. అది ఎన్ని పక్కన పెడితే ఈ పని ఎవరైతే యువత ఉపాధి లేకుండా అల్లాడుతున్నారో వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో ఉద్యోగాలు వచ్చేటట్టు చేస్తాం. అదేవిధంగా మన లోకేష్ బాబు ఎడ్యుకేషన్ సిస్టమ్ని సరిగ్గా తీసుకొచ్చి నిన్నే చూశారు మీరందరూ, ఎవరైతే షైనింగ్ స్టార్స్ అనే ప్రోగ్రామ్ని కండక్ట్ చేసి మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే ప్రతి మండలంలో 6 మందిని ఎంపిక చేసి వాళ్ళకి తలా 20,000 ఇవ్వడం జరిగింది. ఇందుకూరుపేట మండలంలో కూడా 6 మందికి అలా అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా సరిదిద్ది పేద పిల్లలకి చదువు అందే విధంగా మధ్యాహ్న భోజన పథకం మీద కూడా ఆయన ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని ప్రతి ఒక్కరికి నాణ్యమైన భోజనం వచ్చేటట్టు, అలాగే మెగా డిఎస్సి ఆల్రెడీ మనం అప్పుడు చెప్పాము, ఇప్పుడు చేయబోతున్నాం. టీచర్స్ ఒక క్లాస్కి ఒక టీచర్ అనే కాన్సెప్ట్తో స్కూల్ ముందుకు తీసుకెళ్ళబోతున్నాం. మీ అందరికీ తెలుసు, ఇంతకు ముందు 2-3 క్లాసులకు ఒక టీచర్ ఉండడము, అలా జరగకుండా స్కూల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా మనం ప్రభుత్వం ఈ 12 నెలల్లో సరిగ్గా తీసుకొని వస్తుంది. కాబట్టి ఈ అన్నిటికీ కూడా మనము మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఎలాగైతే మనము ఎన్నుకున్నామో సంక్షేమము అభివృద్ధి సమపాళ్ళలో చేస్తారని ఆయన తప్పకుండా దాన్ని మనకు అందిస్తున్నారు. కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.